హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నా సాయి సచ్చరిత్రను కానీ కలకండాన్ని కానీ తాకమ్మ, నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా గాలిలో కలిసిపోతాయి, నీ జీవితం ఎంతో తీయగా మధురంగా ఉంటుంది తల్లి అయితే మన బాబాగారు మన అందరి కోసం ఒక మంచి సందేశం అయితే తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లో తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా అయితే కలకండానండి. కలకండను తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ జీవితం కలకండ వల్లే తీయగా ఉంటుందమ్మా. ఇప్పుడు నువ్వు మాత్రం నువ్వుగా లేవు, నీలో ఏదో చెప్పలేని బాధ దాగుంది. వెంట వెంటనే మోసపోతున్నాను, ఇతరులు నన్ను మోసగిస్తున్నారు అని ఏదో తెలియని బాధతో బాధపడుతున్నావు తల్లి. నీ మనసు ఎవరిని కూడా నమ్మకుండా ఉంది, అన్నిటికీ కూడా సందేహపడుతున్నావు. ఇంకా చెప్పాలి అంటే నీ జీవితానికి సంబంధించి నమ్మకం ఇంకా రాలేదు తల్లి. నేను నీ తండ్రిని కదమ్మా, నీ మనసులో ఉన్న బాధ నాతో చెప్పుకో తల్లి. నీ మనసులో ఏదో ఏదో ఒక రకమైన ఆలోచనలో ఉన్నావు, అన్నిటినీ కూడా నాతో మాట్లాడి పంచుకో తల్లి. నీకోసం ఈ సమయంలో మంచి సమాధానాన్ని అందిస్తున్నాను. ఇలా ఇవ్వడానికి నీకు సిద్ధంగా ఉన్నాను తల్లి. నువ్వు నా దగ్గర కోరిన కోరికలు నెరవేరుస్తాను అని నీకు సత్య ప్రమాణ వాక్కు ఇస్తున్నానమ్మా. నా ఈ వాక్కులో కొద్దిగా నీకు అనుమానం ఉంది కదమ్మా. నాకు ఇప్పుడు కావలసింది ముందు చేసిపెట్టు బాబా అని అడుగుతున్నావు కదా తల్లి. నన్ను నమ్ము బిడ్డ, నా దగ్గర శరణాగతి పొందు, తర్వాత నేను చేయవలసింది చేస్తాను. నీ మీద పూర్తి నమ్మకంతోనే ఉన్నాను కదా బాబా. నీ మీద నేను కోరుకున్నది జరగటం లేదనే వాగ్వాదం మరి ఇద్దరి మధ్య జరుగుతూ ఉంది తల్లి. నా బిడ్డ కోసం నేనే ఒక మెట్టు తగ్గి నీ దగ్గరికి వస్తున్నానమ్మా. నాకు వాక్కు ఇచ్చినట్టు అన్నీ నెరవేరుస్తాను. నా బిడ్డ సంతోషమే నాకు ముఖ్యం. తప్పు చేశావు, ఏదో పాపం చేశావో లేదో అని ఆలోచనలు నీపై నాకు ఉండవమ్మా. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు కదా తల్లి, ఎటువంటి తప్పులు చేయవు. ప్రతినిత్యం కూడా నా నామజపాన్ని జపిస్తూ ఉంటావు. ఎప్పుడైతే నా పాదాల దగ్గర శరణాగతి పొందుతావో అప్పుడే నా ఒడిలో నువ్వు ఉన్నావని గుర్తుంచుకో తల్లి. నీ దగ్గర తెలియని వ్యతిరేకత ఉంటే అదంతా కూడా కడిగేసి పరిశుభ్రమైన మనసుతో ఉంచుతాను తల్లి నిన్ను. నా బిడ్డలుగా ఉన్న మీకు అన్నిటిలోనూ నా చెయ్యి అందిస్తాను. నీ తండ్రిగా నా బాధ్యత తల్లి. కాబట్టి అన్ని విజయాలను నువ్వు కోరింది నేను నీకు ఇస్తాను అని ఒక వాక్కు ఇస్తున్నానమ్మా. నేను నీకు ఇచ్చిన వాక్కు నిలబెట్టుకునేందుకు పనులు ప్రారంభించేశానమ్మా.
వాటిని నువ్వు గమనించటం లేదు. ఎందుకంటే నీళ్లు కదపకుండా ఉన్నప్పుడు వాటిలోని మలినాలు అడుగున కదలకుండా ఉంటాయి కదా. తేటమైన నీళ్లు పైన తేలుతూ ఉంటాయి. అలాగే జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉండాలి. అప్పుడే సమస్య అనే మలినాలు తనంతట తానే పోతాయి. కానీ నువ్వు మాత్రం నీ సమస్యలను ఒక భూతంలాగా భూతద్దంలో చూసి భయపడిపోతున్నావు తల్లి. అందువల్ల నీరు తేట కాకుండా మలినంగానే ఉన్నాయి. నువ్వు సంతోషంగా ఉండు అని చెప్పినప్పుడు ఆనందంగానే ఉంటావు. ఎంత నీ చుట్టూ బాధలు ఉన్నా వేసి కమ్మేసి ఉంటాయి. కష్టాలు వచ్చినా కన్నీళ్ళు వచ్చినా దిగమింగుకొని ఉన్నావు కదా తల్లి. అన్నీ నాకు తెలుసు. కాలమే నీ గాయానికి మందు తల్లి. కొంతకాలం నీ కష్టాన్ని తట్టుకో. కాలం చాలా శక్తివంతమైనది, బలమైనది. కన్నీటికి బదులిస్తుంది. నీ కష్టం కనబడకుండా పోయేలా చేస్తుంది. ఇప్పుడంతా నీ మనస్సు పడే పోరాటం నాకు అర్థమవుతుంది తల్లి. ఎంత నా మాటలు నీకు ధైర్యం ఇచ్చేలా ఉన్నా సరే నీ మనసు మాత్రం ధైర్యాన్ని కోల్పోతుందమ్మా. అంతగా ఎదురు చూసి చూసి నువ్వు విరక్తి పొంది ఉన్నావు కదా. ఇకపై నీ తండ్రి నీ కోసం పనిచేయడం చూస్తావు. నువ్వు కోరిన కోరికలు తీర్చడానికి నేను పనిచేస్తానమ్మా. నీ బాబా చేసేది నీకోసమేనమ్మా. నువ్వు నన్ను నమ్ముతావు కదూ. నీ జీవితంలో ఏర్పడే మార్పులు చూసి నువ్వే ఆశ్చర్యపోతావు తల్లి. ఎక్కడైతే నా భక్తులు నా మహిమల గురించి చెప్పుకుంటారో, ఎవరైతే నా బాబా తండ్రి ఉన్నారు అని నన్ను నమ్ముతారో, నా పూజలు హారతులు పాడుతూ ఉంటారో, నన్నే స్మరిస్తూ నా గురించే మాట్లాడుకుంటూ నా నామజపం చేస్తూ ఎవరైతే ఇక్కడ ఉంటారో అక్కడ నేను సదా కొలువై ఉంటానమ్మా. ఎప్పుడైతే నన్ను తలుచుకొని స్మరిస్తూ ఉంటావో అప్పుడు నిన్నే చూస్తుంటానమ్మా. మందులా ఉంటాను. నీ కష్టానికి మందు రాసి మానేలా చేస్తాను. ఇన్ని రోజులు నీకు తెలియకుండానే కన్నీరు పెట్టుకున్నావు కదమ్మా. కొన్నిసార్లు నా అద్భుతాలు చూసి ఒళ్ళు జలధరించినట్టుగా అనిపిస్తుంది. నువ్వు దిగులుగా ఉంటే ధైర్యం చెప్తాను. నీ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానాలు చెప్తాను. నీ కష్టాలన్నిటికీ కూడా పరిష్కారం చూపిస్తానమ్మా. ఇది చాలు బాబా తండ్రి అని నాకు ధన్యవాదాలు చెప్పుకునే రోజు వస్తుంది తల్లి. నీ జీవితం బాగుండాలి అంటే నువ్వు ధైర్యంగా ఉండాలి. ఏది వచ్చినా సరే నువ్వు తీసుకునేలాగా ఉండాలి. ఇది నీ సాయి తండ్రి ఇస్తున్న సత్య ప్రమాణ వాక్కు తల్లి. ఖచ్చితంగా నువ్వు కోరిందే జరిగి తీరుతుంది. నువ్వు ఏది కోరుకుంటావో అది నీ దగ్గరికి చేరేలాగా చేస్తాను. ఏది ఏమైనా నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ కూడా నెరవేరేలా చేస్తానమ్మా. ఇది నీ బాబా తండ్రి సత్య ప్రమాణ వాక్కు. అతి త్వరలో నీదైన నీ జీవితం నిన్ను చేరుతుందమ్మా. నువ్వు కోరింది నీ దగ్గరకు వస్తుంది. కలకండ తాకావు కదమ్మా, నీ జీవితం కలకండ వలె తీయగా ఉంటుంది. ఏదైనా ఒక గురువారం రోజు నా ఆలయానికి వచ్చి అక్కడున్న పేదవారికి కలకండ పంచిపెట్టు తల్లి.
కలకండ ఎంత తీయదనంగా ఉంటుందో నీ జీవితం కూడా నీ భవిష్యత్తు కూడా అంతే తీయగా ఉంటుందమ్మా. అదే నీ తా బాబా తండ్రి ఇచ్చే సత్య పవన వాక్కు తల్లి. ఫ్రెండ్స్, పలకండ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు మంచి సందేశం ఇచ్చారు కదండి. ఇప్పుడు బాబా గారి జీవిత చరిత్ర అండి. బిడ్డ, ఎవరైతే నా సాయి సచ్చరిత్రను తాకారో వారు కోరింది వారికి వారం రోజులు అందిస్తాను తల్లి. ఎలా సాధ్యం బాబా అనుకుంటున్నావమ్మా? ఒక్కసారి నా సాయి సచ్చరిత్ర పారాయణం చేయి తల్లి. ఒక సప్తాహ పారాయణం చేసేసరికి నా మహిమ ఏంటో నీకు అర్థమవుతుంది తల్లి. ఎంతోమంది నా బిడ్డలకి సచ్చరిత్ర పారాయణం చేసిన వారికి వారి కోరికలు నెరవేరేలా చేశానమ్మా. ఇప్పుడు నువ్వు కూడా నీ కోరిక నెరవేరడానికి, నీ కష్టం తీరడానికి నీకు ఇప్పుడు మంచి ఉపాయం చెప్తున్నానమ్మా. నా సాయి సచ్చరిత్ర ఒక సప్తాహ పారాయణం చేయమ్మా. నీ కష్టాలన్నీ తొలగిపోతాయమ్మా. నీ ఇష్టాలు నెరవేరుతాయి. నువ్వు కోరింది ఇస్తాను. నా భక్తులకు నేను ఎప్పుడూ ఒకటే చెప్తాను. నిర్మలమైన మనసుతో, నిష్కలమైన భక్తితో నా రూపాన్ని తలవండి. మీ లోపల కొలువుంటాను. మన్ని పలకండి, మీ లోపం తొలగిస్తాను. నా హారతి దర్శించండి, నీ ఆపద ఆపేస్తాను. నా విభూతి ధరించండి, మీ వేదన నాదంటాను. నా జ్యోతిని వెలిగించండి, నీ జీవితాల వెలుగులు నింపుతాను. అలాగే నా చరిత్రను పఠించండి, మిమ్మల్ని చిరుతార్థులను చేస్తాడు. నా జీవిత చరిత్రను పఠించిన వారికి జీవితంలో ఎటువంటి తిరుగు ఉండదమ్మా. అన్ని రకాలుగాను ఆనందంగా సంతోషం కలుగుతాయి. నా మీద భక్తితో ఒకసారి నా సాయి చరిత్ర సప్తాహ పారాయణం చేసి చూడు తల్లి. నీ జీవితంలో ఎటువంటి అద్భుతం జరుగుతుందో నీకే తెలుస్తుందమ్మా. బాబా నువ్వున్నావు, నాకు సహాయం చేశావు, ఈ సందేశ రూపంలో నా జీవితాన్ని నిలబెట్టావు, నీకు ధన్యవాదాలు తండ్రి అని నువ్వే చెప్తావమ్మా. ఫ్రెండ్స్, ఇది అక్షరాల సత్యమండి. బాబాగారి జీవిత చరిత్ర పఠించిన వారికి బాబాగారు అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు ఇస్తారని, మన కష్టాలు, ఆరోగ్య సమస్యలన్నీ తొలగిస్తారు. ఎందుకంటే నా జీవితంలో జరిగింది మీకు చెప్తున్నాను. కొద్దిగా మీకు వీటి వాటి గురించి చెప్పానండి. ఇప్పుడు కొత్త వారికి చూసేవారు ఉంటారు కదా, మళ్ళీ చెప్తున్నాను. బాబాగారి జీవిత చరిత్ర ఒక సప్తాహ పారాయణం చేసిందండి. నాకు ఎంతో అద్భుతమైన ఫలితం కనిపించింది. విపరీతమైన గొంతు నొప్పితో బాధపడేదాన్ని. ఎన్ని హాస్పిటల్ చూయించుకున్నా సరే ఆ గొంతు నొప్పి తలిగేది కాదండి. బిళ్ళలు వేసుకొని వేసుకొని చాలా విసు అద్భుతం జరుగుతుందో నీకే తెలుస్తుందమ్మా. బాబా నువ్వు ఉన్నావు, నాకు సహాయం చేశావు, ఈ సందేశ రూపంలో నా జీవితాన్ని నిలబెట్టావు, నీకు ధన్యవాదాలు తండ్రి అని నువ్వే చెబుతావమ్మా. ఫ్రెండ్స్, ఇది అక్షరాల సత్యం అండి. బాబాగారు జీవిత చరిత్ర పఠించిన వారికి బాబాగారు అష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలు ఇస్తారండి. మన కష్టాలు ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిస్తారు. ఎందుకంటే నా జీవితంలో జరిగిన ప్రతి ఒక్క విషయంలో కూడా చాలా వరకు కూడా జరిగాయండి. కాబట్టి మన బాబాగారు అయితే ప్రతి ఒక్కరికి మంచి చేస్తారండి. ప్రతి ఒక్కరు కూడా బాబాగారి నమ్మకంతో కనుక ఉన్నట్లయితే కంపల్సరిగా వారికి ఏ ఏదైనా సరే జీవితంలో జరగని అనుకున్నది కూడా మనకు కంపల్సరిగా జరుగుతుంది. మనం కోరుకున్న ప్రతి ఒక్కటి కూడా మనకు వచ్చేస్తాయి. మన జీవితం కలకండ వలె తీయగా ఉంటుంది. ఏదైనా ఒక గురువారం రోజు ఆలయానికి వెళ్ళి అక్కడున్న పేదవారికి కలకండగా పంచిపెట్టు తల్లి, అంత మంచి జరుగుతుందని చెప్పారు కదండి బాబాగారు. అలాగే సచ్చరిత బుక్ కూడా చదవండి, అంతా మంచే జరుగుతుంది. తీయగా మన జీవితం మారిపోతుంది. మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. బాబాగారు ఏది చెప్పినా సరే అది మనకు అన్నీ నెరవేరి తీరుతాయి. మనకు చెప్తా చెప్పినది ప్రతి ఒక్కటి జరిగి తీరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నమ్మకంతో శ్రద్ధ సబూరితో కనుక ఉన్నట్లయితే అంతా మంచే జరుగుతుంది. ఏదైనా సరే మనం చేసే పనులలోనే ఉంటుంది, మనం నమ్మకం పెట్టుకున్న దానిలోనే ఉంటుంది. నమ్మకం లేని చోట ఏది జరగదు. నమ్మకం ఉన్నప్పుడే అంతా జరుగుతుంది. ఆ నమ్మకం లేనప్పుడు మనకు ఎంత మొక్కినా కానీ కోరిక నెరవేరదు. ఆ నమ్మకం ఉన్నప్పుడే ఒక క్షణంలోనే ఆ కోరిక నెరవేరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నమ్మకం భక్తితో శ్రద్ధతో భక్తితో ఉన్నట్లయితే అంతా మంచే జరుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సపూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం.